రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి మన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మా మంచిర్యాల శాసనసభ్యులు గౌరవ శ్రీ కొక్కిరాల ప్రేమసారావు గారు, అదేవిధంగా పెద్దలు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారు, మరి వారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు నస్పూర్ పట్టణం అదేవిధంగా మంచిర్యాల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఏదైతే వారి జన్మదినాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, ప్రతి ఒక్క వర్గము మరి వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు. ఎందుకంటే మరి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మరి వాళ్ళు గద్దె దిగిన తర్వాత మరి గద్దెకెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మరి ముఖ్యంగా రైతులను ఆదుకుంటుంది, రైతులను అదేవిధంగా మొన్నటికి మొన్న కూడా ఇటు విద్యార్థుల పట్ల ఎంత శ్రద్ధ చూపెడుతుందో తెలుసుకోవచ్చు. మెస్ ఛార్జీలు కావచ్చు, ఇటు మరి విద్యార్థులకు ఎంతో మేలు చేసినటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఈ రాష్ట్రం మరి అన్ని విధాల సుఖ సంతోషంతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ వారికి మరి ఆ దేవుడు అన్ని విధాలా సహకరిస్తూ మరి ఈ రాష్ట్రం ఆ అభివృద్ధి దిశగా అదేవిధంగా సంక్షేమ దిశగా ముందుండాలని చెప్పేసి కోరుకుంటూ మరి అన్ని వర్గాల సభ్యుల తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలుసుకుంటూ, ముఖ్యంగా మా మంచిర్యాల పట్టణానికి అదేవిధంగా మంచిర్యాల నియోజకవర్గానికి ఎన్నో నిధులు కేటాయించని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం జరుగుతా ఉంది.
శ్రీ రేవంత్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను మంచిర్యాల పట్టణంలో ఈ రోజు పెద్దలు ప్రేమసాగర్రావు గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేఖమ్మ గారి నాయకత్వంలో ఘనంగా నిర్వ- నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఒక జెడ్పీసీ జెడ్పీటీసీ స్థాయి నుంచి ఎమ్మెల్సీగా, జెడ్పీటీసీగా, ఎంపీగా, ఎమ్మెల్యేగా, పీసీసీ ప్రెసిడెంట్గా ఉండి ఈ రోజు ప్రజా సమస్యలపై అనేక పోరాటాలు చేసి ప్రజల మన్ననలు పొంది ఈ రోజు ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఏదైతే రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటగా పీసీసీ అధ్యక్షుడైన తర్వాత ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పెద్దలు ప్రేమసాగర్రావు గారి నాయకత్వంలోనే దళిత గిరిజన దండ- దండోరా ద్వారా ప్రజలలోకి వెళ్లి ప్రజల మన్ననలు పొందడం జరిగింది. ఏదైతే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాలకు న్యాయం చేకూరుస్తూ అన్ని వర్గాలకు న్యాయం చేకూరుస్తుంది. అదేవిధంగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలోకి దూసుకు వెళ్తుంది. ఒక దిక్కు సంక్షేమం, ఒక దిక్కు అభివృద్ధిలో కూడా తెలంగాణ రాష్ట్రం ముందరలో ఉంటుంది. దానిలో భాగంగానే దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా రేవంత్ రెడ్డి గారు కులగణనను ధైర్యంగా ఈరోజు కులగణనను చేపట్టడం జరిగింది. తద్వారా ప్రజల మన్ననలు పొందుతూ తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే ఒక నెంబర్ వన్ స్థాయిలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండబోతుందని తెలియజేస్తూ మరోసారి కాంగ్రెస్ పార్టీ తరఫున మంచిర్యాల నస్పూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వర్యులు మా అందరి అభిమాన నాయకులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారు, సురేఖ మేడం గారుల నాయకత్వంలో ఈరోజు మంచిర్యాల పట్టణంలో పెద్ద ఎత్తున మరి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము అందరం కోరుకునే ఒకటే, ఈరోజు మన రాష్ట్రంలో గత పాలకులు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉన్నారో ఏడు లక్షల యాభై వేల కోట్ల అప్పు చేసి అప్పుల కుప్ప చేసి వెళ్ళిపోయినటువంటి సందర్భంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినాక పెద్దలు ఏనుముల రవీంద్ర రేవంత్ రెడ్డి గారు ఈ అప్పుల కుప్పగా చేసిన దాన్ని గాడిలో పెడుతూ ఒక్కొక్కటి ఆరు గ్యారంటీలు ఏవైతే ప్రకటన చేయడం జరిగిందో పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాల కోసం వాటిని నిరంతరం శ్రమిస్తూ వాటిని ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. వారు ఆయుర ఆరోగ్యాలతో జీవించి ఈ ఈ ఐదు సంవత్సరాలు కాదు ఇంకా పది సంవత్సరాలు కూడా ఈ రాష్ట్రంలో వారే ముఖ్యమంత్రిగా కొనసాగాలని చెప్పి బడుగు బలహీన వర్గాలకు ఎనలేని సేవ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు వాళ్ళు తీసుకున్నటువంటి చరిత్రాత్మకమైన ఒక ఏది కులగణన చేపట్టిందో అది భారతదేశానికి రోల్ మోడల్ గా మరి నిలుస్తుంది. దీన్ని ఆదర్శంగా తీసుకొని వివిధ రాష్ట్రాలు కూడా ఈ కులగణన చేపట్టాలి. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, మీరు ఏదైతే బీసీ ప్రైమ్ మినిస్టర్ అని చెప్పి చెప్పుకుంటున్నారో బీసీ ప్రైమ్ మినిస్టర్ విజ్ఞప్తి చేస్తున్నాం, బీసీ కులగణన చేపట్టి బీసీ బీసీలకు న్యాయం చేయాలి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొక మారు రవీంద్ర రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మా జిల్లా అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖమ్మ గారు, అదేవిధంగా మా స్థానిక ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశానుసారం మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మా మంచిర్యాల పట్టణంలో ఐబీలో చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ప్రజల ప్రజల దీవెనలతోటి, ఆ భగవంతుని దీవెనలతోటి మరి ఏదైతే ముఖ్యమంత్రి గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఈ యొక్క ప్రభుత్వాన్ని ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లాలని నిండు మనసుతోటి ఆ భగవంతుని కోరుకుంటూ, ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యం అప్పుల వల్ల చాలా వెనుకబడినటువంటి మన మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. కాబట్టి దేవుని దయ వల్ల అతను నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మరొకసారి భగవంతుని కోరుకుంటూ మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.